Guntur పశ్చిమలో Tdp కూటమి గెలుపు ఖాయమని Tdp అభ్యర్థి గళ్ల మాధవి ధీమా వ్యక్తం చేశారు. వికలాంగుల కాలనీలో బుధవారం పార్టీ శ్రేణులతో కలిసి మాధవి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ మేరకు మాధవి మాట్లాడుతూ ప్రచారానికి ప్రజల నుండి విశేష ఆదరణ లభిస్తుందని, వికలాంగుల కాలనీలో మౌలిక వసతుల సమస్యపై అధికంగా ఫిర్యాదులు అందాయని చెప్పారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. వార్డు ప్రెసిడెంట్ హన్నా, తెలుగు యువత నాయకులు రాయపాటి సాయికృష్ణ, పశ్చిమ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు జ్యోతి, పార్టీ నాయకులు మద్దిరాల మాని తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
నేను అద్దుకుంటున్నాను. మిగతా మరి నాకే తీసేశారు ఇల్లు. మరి ముందు వస్తారని చెప్పి నేను సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి అమ్మ. ఈసారి ఖచ్చితంగా మార్పు అవసరం, మీరు ఆలోచించి గారు గొప్ప వ్యక్తే కానీ ఆయన కుమారుడు కాదు, మీరు ఆలోచించుకుని వేయండి. నా మొహం మీద పెడితే వాళ్ళ మొహం మీద సరేనా అమ్మా? నమస్తే అమ్మా. సైకిల్ గుర్తుకే ఓటేయండి. రెండు వేలకి మూడు వేలకి మీరు ఆశపడకండి. అందరూ ఈసారి మేడం గారికి ఓటేసి గెలిపిస్తే మా గవర్నమెంట్ వస్తే మీ సమస్యలన్నీ
ఆయన పెన్షన్ రావట్లేదంట. అయితే మన ప్రభుత్వం రెండు నెలల్లో వస్తుంది, రాగానే.
ఈరోజు ఇరవై ఒకటో వార్డులో ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఇంటింటికి తిరుగుతూ ప్రజల యొక్క సమస్యల్ని మేము తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వారికి ఇళ్ళు లేవని, పెన్షన్లు సరిగ్గా రావడం లేదని ఎంతో బాధపడుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ వల్ల, మురుగునీరు వల్ల వారు దోమలతో ఎంతో ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా వీరి సమస్యల పరిష్కార దిశగా నేను పనిచేస్తానని ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ముందుకెళ్తున్నాను. ఈ ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈరోజు ప్రభుత్వం మారి కూటమే గెలవాలని కోరుకుంటున్నారు. అందరి మనసుల్లో ఒకటే ఆలోచన ఉంది, ఈరోజు Ycp ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి, కూటమిని గెలిపించాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి మా కూటమే గెలుస్తుంది. Guntur పశ్చిమ నియోజకవర్గంలో కూటమే వస్తుంది. మా Guntur పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడుతుంది అని చాలా ధీమా వ్యక్తం చేస్తున్నాను.